ఎందుకు పరమాత్మకి కర్మఫలాన్ని అర్పించాలి అంటే మనకు హృదయ శుద్ధి కోసం. ఆ శుద్ధత్వం రావాలి అంటే మనం ఫలితాన్ని అర్పించేయాలి. నేను శుద్ధిగా ఉండాలి, శుద్ధిగా ఉండాలి అంటే ఏదో విషయంలో నేను చేస్తున్నాననే భావన మన హృదయంలో మొలకెత్తుతూ ఉంటుంది. ఆ భావన వచ్చిందా నువ్వు ఇంకా శుద్ధత్వంలో లేనట్టే. అది ఫలితం, ఆ పుణ్యకర్మ ఫలితం పరమాత్మకి అర్పించినప్పుడు మాత్రమే నీ హృదయం శుద్ధి జరుగుతుంది. ఆ శుద్ధ స్వరూపాన్ని దర్శించాలి అనే జిజ్ఞాస కలుగుతుంది. దర్శించవప్పుడే. దర్శించాలంటే మళ్ళా సాధనా జ్ఞానం ఉండాల్సిందే. ముందు ప్లాట్ఫామ్ తయారు చేసుకుంటున్నాం. ఎలా? కర్మ ఫలితాన్ని, పుణ్యకర్మల ఫలితాన్ని పరమాత్మకి అర్పించినప్పుడు శుద్ధమైన హృదయం కలుగుతుంది. ఆ శుద్ధమైన హృదయం ఉన్నప్పుడు శుద్ధ స్వరూపమైన ఆత్మని దర్శించాలి అనే జిజ్ఞాస నీకు ఏర్పడుతుంది.